తంజావూరులోని శాస్త్ర కాలేజీలో అడ్మిషన్ ఎలా పొందాలి, ఫీజు ఎంత ఉంటుంది, కాలేజీ క్యాంపస్ ఎలా ఉంటుంది, ఇలాంటి అన్ని విషయాల గురించి యూట్యూబ్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి, మీరు కూడా చూసుండొచ్చు. కానీ వాటన్నింటికంటే డిఫరెంట్గా కాలేజీలో అడ్మిషన్ వచ్చిన స్టూడెంట్స్ జాయిన్ అవ్వడానికి వెళ్లే ముందు తెలుసుకోవాల్సిన ఫుల్ ఇన్ఫర్మేషన్తో కూడిన వీడియోనే ఇది. ఈ వీడియోలో అసలు కాలేజీకి ఎలా వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, తీసుకువెళ్ళవలసినవి ఏంటి, తీసుకువెళ్ళకూడనివి ఏంటి, హాస్టల్ పొజిషన్ ఏంటి, ఫుడ్ ఎలా ఉంటుంది, ఇలాంటి అన్ని వివరాలు చెప్పడం జరిగింది. అంతేకాదు, కాలేజీలో చేరిన ప్రతి స్టూడెంటు కూడా యాభై వేల రూపాయల స్కాలర్షిప్ పొందే అద్భుతమైన అవకాశం శాస్త్ర కాలేజీలో ఉంది. అది ఎలానో కూడా చెప్పడం జరిగింది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, యాభై వేలు ఆదా చేసుకోండి. రెండు వేల ఇరవై నాలుగులో మా అమ్మాయిని శాస్త్ర కాలేజీలో జాయిన్ చేయడం జరిగింది. అప్పుడు మేము ఎక్స్పీరియన్స్ చేసిన విషయాలనే ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేస్తున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే శాస్త్ర కాలేజీకి సంబంధించినంత వరకు అప్లై చేసే దగ్గర నుండి స్టూడెంట్స్ అక్కడ జాయిన్ అయ్యేంత వరకు ప్రతి విషయం కూడా త్రూ ఆన్లైన్ ద్వారా మాత్రమే జరుగుతుంది. అక్కడ ఎవరితోనూ మనం డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వాల్సిన అవసరమే లేదు. జాయిన్ అయిన ప్రతి స్టూడెంట్కి కూడా వాళ్ళు ఒక ఐడి క్రియేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారానే వారు మనకి ప్రతి విషయాన్ని కూడా షేర్ చేస్తూ ఉంటారు. ఒకవేళ మీరు డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడాలి అనుకుంటే మాత్రం ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లకు కాంటాక్ట్ చేయండి. ప్రతి సంవత్సరం శాస్త్ర కాలేజీ వాళ్ళు ఒక అకాడమిక్ క్యాలెండర్ అనేది విడుదల చేస్తారు. ఆ క్యాలెండర్లో ఆ కాలేజీలో క్లాసెస్ ఎప్పుడెప్పుడు జరుగుతాయి, సెలవులు ఎప్పుడు ఉంటాయి, ఎగ్జామ్స్ ఎప్పుడెప్పుడు ఉంటాయి అనే అన్ని వివరాలు కూడా ఉంటాయి. ఇక జాయిన్ అవ్వటానికి కాలేజీకి ఎలా వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలో చూద్దాం. శాస్త్ర కాలేజ్ తంజావూరుకి తిరుచికి మధ్యలో నేషనల్ హైవేకి పక్కగా ఉంటుంది. తంజావూరు నుంచి వెళ్తే నలభై నిమిషాల దూరంలో ఉంటే తిరుచి నుంచి గంటంబావు టైం పడుతుంది. తంజావూరులో కానీ తిరుచిలో కానీ మీరు స్టే చేసినట్లయితే అక్కడ నుంచి బస్సులో మీరు శాస్త్ర కాలేజీకి చేరుకోవచ్చు. తంజావూరు నుంచి అయితే పదహారు రూపాయల ఛార్జీ ఉంటుంది. తిరుచి నుంచి అయితే ముప్పై ఏడు రూపాయల ఛార్జ్ తీసుకుంటారు. కొన్ని స్పెషల్ సర్వీస్ బస్సులు ఉన్నాయి, వాటిల్లో అయితే ఆడవాళ్ళకు ఫ్రీ, అది ఏ రాష్ట్రం వాళ్ళైనా సరే. అదే ఆటోలో అయితే శాస్త్ర కాలేజీ వరకు తంజావూరు నుండి ఐదారు వందల వరకు ఛార్జ్ చేస్తున్నారు. అదే తిరుచి నుంచి ఇంకెంత డిమాండ్ చేస్తారో తెలియదు. వితౌట్ లగేజీ అయితే మీరు బస్సులో ట్రావెల్ చేయొచ్చు. లగేజ్ తీసుకువెళ్లాల్సి వచ్చినప్పుడు మాత్రం తప్పనిసరిగా ఆటో మాట్లాడుకుంటే మంచిది. ఈ రెండు ప్లేసెస్లో కాకుండా కాలేజీలోనే గెస్ట్ హౌస్ ఉంటుంది, అక్కడ కూడా రూమ్స్ అలాట్ చేస్తారు. బట్ రూమ్స్ తక్కువ, కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ రూమ్స్ దొరకడం కష్టం. ఆ గెస్ట్ హౌస్లో రూమ్ ఛార్జెస్ ఎలా ఉన్నాయంటే ఒక్క పర్సన్కి ఏసీ రూమ్ అయితే వెయ్యి రూపాయలు, నాన్ ఏసీ అయితే ఏడు వందలు ఛార్జ్ చేస్తున్నారు. ఎవరైనా ఎక్స్ట్రా ఉండాల్సి వస్తే ఒక్కొక్కరికి రెండు వందల యాభై రూపాయలు ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. ఎలాగూ అంత దూరం వెళ్తున్నాం కదా, అక్కడ ఉన్న విజిటింగ్ ప్లేసెస్ కూడా చూసొద్దాం అనుకుంటే మీరు తిరుచిలో స్టే చేసి దగ్గరలో ఉన్న Srirangapatnam, Jambukeswaram, Madurai Meenakshi temple, five hours జర్నీలో ఉన్న పాండిచ్చేరి కూడా విజిట్ చేయొచ్చు. అలానే తంజావూరులో కూడా బృహదీశ్వరాలయం అనే ఫేమస్ టెంపుల్ ఉంది, దాన్ని కూడా విజిట్ చేయొచ్చు. ఇంకా ఇవి కాకుండా ఏమైనా విజిటింగ్ ప్లేసెస్ ఉన్నాయా అనేది నెట్లో సెర్చ్ చేసుకోండి. ఒకవేళ మీరు అక్కడ ఉన్న విజిటింగ్ ప్లేసెస్ అన్నీ చూడాలి అనుకుంటే రెండు విధానాల్లో వెళ్ళొచ్చు. ఒకటి, వాళ్ళు ఇచ్చిన డేట్ కంటే మూడు నాలుగు రోజులు ముందే వెళ్ళి అక్కడ ఉన్న విజిటింగ్ ప్లేసెస్ అన్నీ చూసి వాళ్ళు చెప్పిన డేట్కి కాలేజీకి వెళ్ళి పిల్లల్ని అడ్మిట్ చేసి రావచ్చు. లేదా వాళ్ళు చెప్పిన డేట్కి వెళ్ళి పిల్లల్ని అడ్మిట్ చేసి హాస్టల్ రూమ్లో జాయిన్ చేసిన తర్వాత పిల్లల్ని తీసుకుని బయటకు వచ్చి విజిటింగ్ ప్లేసెస్ అన్నీ చూసుకొని పిల్లల్ని డ్రాప్ చేసి రావచ్చు. మేమైతే రెండో విధానంలోనే వెళ్ళాం. ఆ టైంలో మాకు ఒక డౌట్ వచ్చింది, అసలు పిల్లల్ని జాయిన్ చేసిన తర్వాత బయటికి పంపిస్తారా లేదా అని. కొంతమంది సీనియర్స్ని అడిగితే పంపించరు అని అన్నారు, కొంతమంది పంపిస్తారని చెప్పారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు ఒక క్లారిటీ వచ్చింది, పిల్లల్ని జాయిన్ చేసిన తర్వాత అక్కడ లెటర్ రాసిచ్చేసి పిల్లల్ని బయటికి తీసుకువెళ్ళొచ్చని. కాకపోతే నేను మాత్రం ఫస్ట్ విధానంలోనే వెళ్ళడం కరెక్ట్ అని చెప్తాను. ఎందుకంటే పిల్లల్ని అడ్మిట్ చేసిన తర్వాత పిల్లలకి పేరెంట్స్కి కూడా సెమినార్స్ నిర్వహిస్తూ ఉంటారు. పిల్లలకు నిర్వహించే సెమినార్స్లో అక్కడ కాలేజీ వాతావరణం ఎలా ఉంటుంది, జీపీఏ ఎంత రావాలి, మార్క్స్ ఎన్ని వస్తే కరెక్ట్, ఇలా అన్ని విషయాల గురించి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. దానితో పాటుగా అక్కడ పిల్లలందరూ ఒకే చోట గ్యాదర్ అవుతారు కాబట్టి వాళ్ళకి అక్కడ వాతావరణం అలవాటు అవ్వటానికి, పిల్లలతో పరిచయాలు పెరగటానికి ఆ సెమినార్స్ అనేవి బాగా యూజ్ అవుతాయి. ఆ టైంలో పిల్లల్ని మనం బయటికి తీసుకువెళ్ళటం వల్ల వాళ్ళు వాటన్నింటినీ మిస్ అవుతారు. తర్వాత అడ్జస్ట్ అవ్వటానికి రెండు మూడు రోజులు టైం పట్టచ్చు. అదే స్టార్టింగ్లో అయితే అక్కడికి వెళ్ళిన స్టూడెంట్స్ అందరూ కొత్త వాళ్ళే కాబట్టి ఒకళ్ళతో ఒకళ్ళు పరిచయం చేసుకుంటూ ఆ వాతావరణానికి అలవాటు పడటానికి ఆ రెండు మూడు రోజులు జరిగే సెమినార్స్ అనేవి వాళ్ళకి చాలా యూజ్ అవుతాయి. ఇక హాస్టల్ విషయం మాట్లాడుకుంటే అమ్మాయిల హాస్టల్ క్యాంపస్ లోపల ఉంటే అబ్బాయిల హాస్టల్ క్యాంపస్కి ఆపోజిట్లో బయట వైపు ఉంటుంది. అమ్మాయిల హాస్టల్లో అయితే ఫస్ట్ ఇయర్లో రూమ్కి నలుగురు లేదా ఐదుగురు ఉండే విధంగా రూమ్స్ ఉంటాయి. అదే అబ్బాయిలైతే రూమ్కి ముగ్గురు లేదా సింగిల్గా కూడా ఉండే విధంగా రూమ్స్ ఉన్నాయి. రూమ్లో ఎంతమందితో కలిసి ఉండాలి అనేందుకు ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. బట్ ఫైనల్ డెసిషన్ మాత్రం కాలేజీ వాళ్ళది. వాళ్ళు అలాట్ చేసిన రూమ్ నెంబర్స్ ఏమిటి అనేది మనకి ముందే ఆన్లైన్ ద్వారా పంపిస్తారు. బట్ ఎవరితో కలిసి ఉండబోతున్నాం అనేది అక్కడికి వెళ్ళిన తర్వాతే తెలుస్తుంది. ఈ విషయంలో మనం ఎంచుకోగలిగింది మాత్రం ఒకటే, ముందుగా ఎవరు వెళ్తే వాళ్ళు ఏ వైపు బెడ్ కావాలి, ఏ షెల్ఫ్ కావాలి అనేది మాత్రం డిసైడ్ చేసుకోవచ్చు. మిగతా అన్ని విషయాలు కూడా కాలేజీ వాళ్ళే డిసైడ్ చేస్తారు. అమ్మాయిలకు ప్రతి సంవత్సరం హాస్టల్ బిల్డింగ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
అబ్బాయిలకు బయటే ఒకే గ్రౌండ్లో త్రీ బ్లాక్స్ హాస్టల్ ఉంటుంది. ఒక బ్లాక్లో జూనియర్స్ ఉంటే మిగతా రెండు బ్లాక్స్లో సీనియర్స్ ఉంటారు. సెకండ్ ఇయర్ నుండి అబ్బాయిలకు కూడా క్యాంపస్ లోపల హాస్టల్స్ ఉంటాయి, అందులో కూడా చేంజ్ అవ్వచ్చు. హాస్టల్లో ఉండే స్టూడెంట్స్కు ఏ ఇయర్లో కూడా ఏసీ రూమ్స్ తీసుకునే ఫెసిలిటీ మాత్రం లేదు. హాస్టల్లో ఉండే అమ్మాయిలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్, ఎక్సర్సైజ్ చేయడానికి జిమ్ అనేవి హాస్టల్ గ్రౌండ్లోనే ఉంటాయి. ఇక్కడ ఏ టైంలోనైనా వాటిని స్టూడెంట్స్ యూజ్ చేసుకోవచ్చు. ఇక హాస్టల్ టైమింగ్స్ ఎలా ఉంటాయంటే ఉదయం ఎనిమిదింటి తర్వాతే స్టూడెంట్స్ని బయటికి వెళ్ళడానికి అనుమతిస్తారు. అలానే సాయంత్రం ఐదింటి తర్వాత హాస్టల్లో ఉన్న స్టూడెంట్స్ బయటకు వెళ్ళడానికి వీల్లేదు. ఆరు బయట ఉన్న స్టూడెంట్స్ ఆరున్నర కల్లా లోపలికి వచ్చేయాలి. ఒకవేళ లేటుగా వచ్చినట్లయితే ఎందుకు అనేది ఎక్స్ప్లెనేషన్ అనేది అక్కడ బుక్లో ఎంటర్ చేయాలి. వెంటనే పేరెంట్స్కి కూడా ఇన్ఫర్మేషన్ మెసేజ్ రూపంలో వచ్చేస్తుంది. అదే అబ్బాయిలైతే ఉదయం ఏడింటికల్లా బయటకు వచ్చేయవచ్చు. సాయంత్రం పూట కూడా ఎనిమిదిన్నర వరకు వాళ్ళకు బయట ఉండటానికి పర్మిషన్ ఉంటుంది. అలానే అమ్మాయిల్ని సెకండ్ సెమిస్టర్ నుండి నెలకు ఒకసారి అవుటింగ్ పంపిస్తారు. అదే అబ్బాయిలైతే ఎలాగూ బయటే ఉంటారు కాబట్టి వాళ్ళకి నచ్చినప్పుడు ఎక్కడికైనా వెళ్ళేందుకు వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఇక్కడ అమ్మాయిలకు భద్రత ఎక్కువ, అబ్బాయిలకు స్వేచ్ఛ ఎక్కువగా ఉంది. ఇక లాండ్రీ విషయానికి వస్తే హాస్టల్స్లో వాషింగ్ మిషన్స్ అందుబాటులో ఉంటాయి. అందులో ఒక లోడు బట్టలు వేసుకోవాలంటే వంద రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. లిక్విడ్ కూడా స్టూడెంట్సే తీసుకువెళ్లాల్సి ఉంటుంది. వాషింగ్ మిషన్లో వేయటం ఇష్టం లేకపోతే ఇంకా రెండో పద్ధతి ఉంది. అదేంటంటే మీరు ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉండి పే చేయగలము అనుకుంటే ఒక జత బట్టలకి నలభై రూపాయలు పే చేస్తే వాళ్ళే తీసుకువెళ్ళి ఉతికి ఐరన్ చేసి తెచ్చిస్తారు. ఈ రెండు వద్దు అనుకుంటే స్టూడెంట్సే ఉతికి ఆరేసుకోవడానికి కూడా అక్కడ అవకాశం ఉంటుంది. ఎక్కువ మంది స్టూడెంట్స్ వాళ్ళ బట్టలు వాళ్ళే ఉతుక్కుంటూ ఉంటారు. ఇక ఫుడ్ విషయానికి వస్తే శాస్త్ర కాలేజీలో వెజిటేరియన్ ఫుడ్ మాత్రమే పెడతారు. అది కూడా మన తెలుగు రాష్ట్రాలతో పోలిస్తే ఉప్పు కారాలు చాలా తక్కువగా వేస్తారు. దీంతో మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళిన పిల్లలు ఆ ఫుడ్ని ఇష్టంగా తినలేకపోవచ్చు. కానీ వాళ్ళు కూడా హెల్దీ ఫుడ్ పెట్టడానికే ప్రిఫరెన్స్ ఇస్తారు. కాకపోతే ఉప్పు కారాలు తక్కువగా ఉండటంతో పిల్లలు అడ్జస్ట్ అవ్వక తప్పదు. హాస్టల్లో పెట్టిన ఫుడ్ నచ్చకపోతే అక్కడ ఐదారు క్యాంటీన్స్ ఉంటాయి. అక్కడికి వెళ్ళి వాళ్ళకి నచ్చిన ఫుడ్ ఆర్డర్ ఇచ్చి తినొచ్చు. అబ్బాయిలు కాలేజీ బయట హాస్టల్లో ఉంటారు కాబట్టి హాస్టల్లో నాన్ వెజ్ ఐటమ్స్ పెట్టకపోయినా హాస్టల్ బయట చాలా హోటల్స్ ఉంటాయి. అక్కడ వాళ్ళకి కావాల్సిన నాన్ వెజ్ ఐటమ్స్ కానీ ఇంకా ఏదైనా నచ్చిన పదార్థాలను కొనుక్కొని తినొచ్చు. అంతేకాకుండా ఆదివారం కానీ సెలవు రోజుల్లో కానీ వాళ్ళు తిరుచి కానీ తంజావూరు కానీ వెళ్ళి వాళ్ళకి నచ్చిన ఫుడ్ తిని రావడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది. అదే అమ్మాయిలైతే అవుటింగ్ ఇచ్చిన రోజు కానీ లేదా సెలవు రోజుల్లో ఇంటికి వచ్చినప్పుడు మాత్రమే నాన్ వెజ్ తినడానికి వారికి అవకాశం ఉంటుంది. హాస్టల్లో ఉన్నన్ని రోజులు మాత్రం హాస్టల్లో కానీ లేదా క్యాంటీన్లో ఫుడ్తో కానీ అడ్జస్ట్ అవ్వాల్సింది. ఇక అక్కడ జాయిన్ అయ్యే స్టూడెంట్స్ తీసుకువెళ్ళవలసినవి, తీసుకువెళ్ళకూడని వస్తువులు ఏంటో చూద్దాం. వాటిని తెలుసుకునే ముందు అసలు అక్కడ కాలేజీ డ్రెస్ కోడ్ ఏంటో తెలుసుకుందాం. ఎందుకంటే పిల్లలు ఎక్కువగా తీసుకువెళ్ళేది డ్రెస్సెస్ కాబట్టి వాళ్ళు ఎలాంటి డ్రెస్సెస్ తీసుకువెళ్ళాలో తీసుకువెళ్ళకూడదో తెలిస్తే వాళ్ళ లగేజ్ అనేది దానికి తగ్గట్లుగా రెడీ చేసుకుంటారు. శాస్త్ర కాలేజీలో యూనిఫామ్ అంటూ ఏమీ లేదు. కానీ హాస్టల్ బయటికి వెళ్ళాలన్నా క్లాసెస్కి వెళ్ళాలన్నా అమ్మాయిలు వేసుకునే టాప్ మోకాలు కింద వరకు ఉండాలి, మెడలో చున్నీ ఉండటం కంపల్సరీ. అదే అబ్బాయిలైతే కాలేజీ టైమింగ్స్ వరకు కంపల్సరీగా ప్యాంటు షర్ట్ మాత్రమే యూజ్ చేయాలి. ఆడుకోవడానికి కానీ లేదా లైబ్రరీకి వెళ్ళేటప్పుడు వెళ్ళటం కోసం కానీ క్యాంపస్లోకి వచ్చేటట్లయితే వాళ్ళు టీ షర్టు నైట్ ప్యాంట్స్తో వచ్చిన అలౌ చేస్తారు. బట్ ఐడెంటిటీ కార్డ్ అనేది కంపల్సరీ. అదే హాస్టల్లో ఉన్నప్పుడైతే అమ్మాయిలైనా సరే వాళ్ళకి నచ్చిన డ్రెస్ని వేసుకోవచ్చు. ఇక స్టూడెంట్స్ తీసుకువెళ్ళవలసిన వస్తువులో బకెటు, పరుపు లాంటి పెద్ద పెద్ద వస్తువుల్ని ఇంటి దగ్గర నుంచి తీసుకువెళ్ళలేం కాబట్టి అక్కడే కొనుక్కోవాల్సి ఉంటుంది. అలాంటి వస్తువులు క్యాంపస్లో కూడా అమ్ముతారు, కానీ కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. అక్కడ వద్దు అనుకుంటే మనం తంజావూరులో కానీ తిరుచిలో కానీ కొనుక్కొని తీసుకువెళ్ళవచ్చు. ఐరన్ బాక్స్, కెటిల్ లాంటి ఎలక్ట్రానిక్ వస్తువులు హాస్టల్కి తీసుకురాకూడదు అని చెప్తారు. కానీ ఎక్కువ మంది స్టూడెంట్స్ తీసుకొచ్చి వాళ్ళకి కనిపించకుండా వాడుతూనే ఉంటారు. ఎందుకంటే ప్రతిసారి ఐరన్ కోసం బయటికి ఇవ్వటం అనేది కష్టం కదా. ఇక జనరల్గా వాడుకునే సబ్బులు, పేస్ట్లు, పుస్తకాలు, పెన్నులు లాంటివి అక్కడ స్టోర్లో కూడా అమ్ముతారు. కాకపోతే అక్కడికి వెళ్ళటం కొత్త కాబట్టి ఒక నెల రెండు నెలలకి తీసుకువెళ్తే సరిపోతుంది. తర్వాత అవసరమైతే అక్కడే కొనుక్కోవచ్చు. ఇక తమిళనాడు రాష్ట్రం బాగా వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ సొంతంగా ఒక ఫ్యాన్ కానీ కూలర్ కానీ కొనుక్కోవడం తప్పనిసరి. దాన్ని పెట్టడానికి ఒక ఎక్స్టెన్షన్ బాక్స్ కూడా తెచ్చుకుంటే బాగుంటుంది. ఇక తీసుకువెళ్ళకూడని వాటిల్లో ముఖ్యమైనది నాన్ వెజ్, ఎగ్స్. ఇవి కనుక తీసుకువెళ్ళినట్లు కాలేజీ వాళ్ళకి తెలిసిందా ఇక ఆ స్టూడెంట్ని ఆ హాస్టల్లో ఉండనివ్వరు. కొంతమంది హాస్టల్ వాళ్ళకి తెలియకుండా నాన్ వెజ్ ఐటమ్స్ తీసుకొచ్చుకుంటూ ఉంటారు. అలానే పేరెంట్స్ కూడా చట్నీల రూపంలో పార్సిల్ పంపిస్తే ప్రాబ్లం లేదు కదా అనుకోవచ్చు. బట్ వాళ్ళకి డౌట్ వచ్చిందంటే మాత్రం పార్సిల్ మొత్తం ఓపెన్ చేసి చూసే అవకాశం కూడా ఉంది. కాబట్టి గుర్తుంచుకోండి, నాన్ వెజ్ ఐటమ్స్ అక్కడ దొరికిందంటే మాత్రం ఆ స్టూడెంట్స్ ఆ హాస్టల్లో ఉండటానికి అనుమతి ఇవ్వరు. శాస్త్ర కాలేజీలో మూడు రకాల ఈవెంట్స్ జరుగుతాయి. ఒకటి స్పోర్ట్స్ ఈవెంట్, రెండు టెక్నికల్ ఈవెంట్, మూడు నాన్ టెక్నికల్ అంటే కల్చరల్ యాక్టివిటీస్తో కూడిన ఈవెంట్ జరుగుతాయి. స్టూడెంట్స్ తమకు ఉన్న ఇంట్రెస్ట్ను బట్టి ఈ మూడు ఈవెంట్స్లో దేంట్లోనైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ ఈవెంట్స్ టైంలో స్టూడెంట్ పేరుతో టీషర్ట్స్ ప్రింట్ చేయించి అమ్ముతూ ఉంటారు. అవి కొనుక్కున్న వాళ్ళు మాత్రం ఈవెంట్స్ టైంలో ఆ టీషర్టు, జీన్స్ ప్యాంట్ లాంటివి వేసుకొని క్యాంపస్లోకి వెళ్ళడానికి అమ్మాయిలకు కూడా అనుమతినిస్తారు. ఇక శాస్త్ర కాలేజీలో జాయిన్ అయిన స్టూడెంట్స్ యాభై వేల వరకు ఆదా చేసుకునే మార్గం ఏంటంటే, శాస్త్ర కాలేజీలో జాయిన్ అయిన ప్రతి స్టూడెంట్ కూడా లక్ష్మీ చారిటబుల్ ట్రస్ట్ తరపున యాభై వేల రూపాయల స్కాలర్షిప్ ప్రకటించడం జరుగుతుంది. ఈ సంస్థ శాస్త్ర కాలేజీతో టైఅప్ అయి ఉండటం వల్ల స్కాలర్షిప్స్ ప్రకటించినప్పుడు ప్రతి స్టూడెంట్ కూడా మెయిల్ పంపిస్తుంది. దాన్ని చెక్ చేసుకొని వాళ్ళు చెప్పిన విధానంలో అప్లై చేసుకున్నట్లయితే, వారు చెప్పిన అర్హతలు కనుక ఆ స్టూడెంట్స్కి ఉన్నట్లయితే ఆ స్టూడెంట్ యొక్క సెకండ్ సెమిస్టర్లో యాభై వేల రూపాయలని స్టూడెంట్ యొక్క అకౌంట్కి జమ చేయడం జరుగుతుంది. ఈ స్కాలర్షిప్ అనేది స్టూడెంట్ జాయిన్ అయిన టూ are three months లోపే మెయిల్స్ రావడం జరుగుతుంది. అయితే కొంతమంది స్టూడెంట్స్ మెయిల్స్ చెక్ చేసుకోకపోవడం, అప్లై చేయకపోవడం వల్ల ఈ స్కాలర్షిప్ పొందే అవకాశాన్ని కోల్పోతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోండి. ఈ లక్ష్మీ ట్రస్ట్తో పాటుగా ఇన్ఫోసిస్, దానితో పాటు ఇంకొన్ని కంపెనీలు కూడా స్కాలర్షిప్స్ ప్రకటిస్తూ ఉంటాయి. కాకపోతే ఆ సంస్థలేవి కూడా డైరెక్ట్గా ఇన్ఫర్మేషన్ స్టూడెంట్స్కి అందించవు. స్టూడెంట్సే ఆ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని వాటికి అప్లై చేసుకున్నట్లయితే లక్ష రూపాయల వరకు స్కాలర్షిప్ పొందే అవకాశం ఉంటుంది. ఇక స్టడీస్ విషయానికి వస్తే ఆల్రెడీ శాస్త్ర కాలేజీలో స్టడీ ఎలా ఉంటుంది అనేది పూర్తిగా ఎంక్వైరీ చేసుకున్న తర్వాతే మీ పిల్లల్ని అక్కడ జాయిన్ చేస్తూ ఉండుండొచ్చు. ఇక అక్కడ ఆల్రెడీ జాయిన్ అయిన మా అమ్మాయి చదువు విషయంలో కూడా మేము చాలా సాటిస్ఫైడ్గా ఫీల్ అవుతున్నాం. చదువు చాలా బాగుంది, ప్రాక్టికల్ నాలెడ్జ్లో స్టడీ అందిస్తున్నారు. శాస్త్ర కాలేజీకి సంబంధించి ఇప్పటివరకు నేను చెప్పిన విషయాలు మీకు ఎలా అనిపించాయి కామెంట్స్లో తెలియచేయండి. అలానే ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అలానే ఇంకా ఎవరైనా స్టూడెంట్స్ జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్తో పాటుగా మన ఇండియన్ కల్చర్ వెనుక ఉన్న ఫ్యాక్ట్స్ని తెలుసుకోవడానికి తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.